హాయ్ అందరికీ, welcome back to my channel. వర్షం కురిసిన రాత్రి పార్ట్ 2 అండి. పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. రైటర్ పరిమళ గారు. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వడం ద్వారా నాకు చాలా బూస్టప్గా అనిపిస్తుంది, వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. స్టోరీ ఎలా ఉందో కొంచెం కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇక మనమైతే కథలోకి వెళ్ళిపోదాం. రోహన్ ఒకసారిగా శిశిర్ మీద అయితే పడతాడు కదా. ఇక పెద్ద ఉరుముల సౌండ్కి శిశిర రోహన్ని గట్టిగా హత్తుకుంటుంది. ఇక అప్పుడే ఇక రోహన్లో నుంచి ఒక పర్సన్ అయితే బయటకు వచ్చి ఒరే రోహన్ అనేసి అంటూ మన హీరోలో నుంచి ఒక ఇన్నర్ వాయిస్ అయితే వినిపిస్తుంటుంది. ఇక రోహన్ ఎవరా అని చెప్పేసి ఎవరు నువ్వు అనేసి అంటాడు. నేనేరా, నీ లోపల ఉంటాను అనేసి, ప్రతి మనిషిలోనూ ఒకడు ఉంటాడు, వాడు అప్పుడప్పుడు బయటకు వస్తాడు అని చెప్పేసి అంటే, సర్లే నువ్వెందుకు వచ్చినట్లు అనేసి అడుగుతూ ఉంటాడు. రోహన్ నువ్వు ఈరోజు నక్కతోక తొక్కినట్లున్నావురా అనేసి అంటాడు. ఏ ఎందుకు అనేసి అంటే, లేకపోతే ఏంటి, బయటేమో వర్షం, లోపలేమో వెచ్చని కౌగిలులో నెచ్చెలి ఇష్ట సఖి, ఏమిరా నీ భాగ్యం అని చెప్పేసి ఇన్నర్ వాయిస్ అయితే అంటూ ఉంటే, ఒరే నువ్వు జెంటిల్మెన్రా, అలానే ఉండు, అమ్మాయి పడిందని చెప్పేసి ఇన్నాళ్ళు గెల్లడాలు, ఇక చేయి వేయడాలు నడుము మీద, అలాంటి పనులు నువ్వు చెయ్యొద్దు అని చెప్పేసి అంటూ ఉంటే, నాకు తెలుసులే ఇక నువ్వు వెళ్ళు అనేసి రోహన్ అయితే కోపంగా అంటాడు. తెలుసు తెలుసు నీకు అన్నీ తెలుసు అంటూ మాయమైపోతాడు ఇన్నర్ వాయిస్. ఇక కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయిన శిశిరను చూస్తూ ఇక తన సన్నని నడుము మీద చెయ్య వేయాలని చెప్పేసి ఆశగా అనిపించి ఏదైతే అది అయిందని చెప్పి ఇక చెయ్యి అయితే వేస్తాడు రోహన్. ఇక రోహన్ నాకు తెలుసురా నీ గురించి అంటూ ఇన్నర్ వాయిస్ మళ్ళీ వినిపిస్తుంది. ఇక ఆ స్పర్శ ఇద్దరికి కొత్తగానే ఉండిద్ది, ఒకరికొకరు మాటలు కూడా రావడం లేదు అన్నట్టుగా ఉంటుంది. ఇక తెలియని ఆనందం, ఇక వయసు బిడియాలు వారి మధ్య మౌనాన్ని చెరిపేస్తూ వాతావరణం ప్రభావము, చీకటి ఇదన్నీ కలిసికట్టుగా వాళ్ళిద్దరిని అయితే దగ్గర చేస్తున్నట్టు అంతరాలు చెరిపేసి మరింత దగ్గరగా హత్తుకునే వేళ మనసును వశం చేయలేక, మాట లేక, మనసు మాట వినడం లేక ఇక ఎవరు కూడా వెనక్కైతే వెళ్ళటం లేదు, ఇద్దరికి ముందుకే అన్నట్లుగా మనసు అయితే ఒప్పుకోవట్లేదు. ఇక ఒక్కసారిగా శిశిరకి ఒకలాంటి భయంతో కూడిన ఇష్టం వల్ల రోహన్ గుండెల్లో ఒదిగిపోతూ ఉంటుంది. కొత్త ఒకలాగా అయితే ఉంటూ ఉంటుంది. ఇక దాంతో రోహన్ మనసులో ఆహా ఏంటి నా ఈ భాగ్యం అని చెప్పేసి, ఒక అందమైన అమ్మాయి నా కౌగిలిలో అసలు మనసు ఏదో కోరుకుంటుంది అని చెప్పేసి ఏదో కావాలని ఆశపడుతుంది అని ఇక రోహన్ అయితే తన మనసులో అయితే అనుకుంటూ ఉంటే విన్నర్ వాయిస్, ఒరే తప్పురా రోహన్, నువ్వు జెంటిల్ మ్యాన్వి, నువ్వు అలా ఆలోచించకూడదు అని చెప్పేసి హెచ్చరిస్తూ అయితే ఉంటే ఇక అలానే చూస్తూ అంతే అంటావా మావా, సర్లే ఈసారికి నీ మాట వింటాలే, అలాంటి ఆలోచనలు ఏమి రానివ్వనులే అని చెప్పేసి ఇక శిశిర్ గారు అని చెప్పేసి ఇక శిశిర్ని అయితే హత్తుకొని ఉంది కదా, నేనున్నాను కదా భయం ఏమీ లేదు అంటూ ఇక కరెంట్ ఎటు పోయింది కాబట్టి ఇక సెల్ టార్చ్ అయితే వేసి ఈ టార్చ్ వెలుగులో ఇక శిశిర అందాలను కళ్ళతోనే తినేసేటట్టు చూస్తూ కూర్చుంటాడనమాట. ఇక అలా చూస్తుంటే శిశిరకు కూడా ఒకలాంటి ఫీలింగ్ లాగా ఇచ్చి రోహన్నే చూస్తూ ఉంటుంది. ఇక కరెంట్ అయితే అప్పుడే టప్ అనేసి వచ్చేస్తుంది. ఇక ఇద్దరు ఎలక్ట్ అయినట్లు దూరం దూరంగా జరిగిపోతారు. ఇక శిశిర దూరంగా కూర్చుందే కానీ రోహన్ గుండెల్లో ఒదిగిపోవాలని, తనకు దగ్గరగా ఉండాలని మనసు అయితే పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక శిశిరకైతే కంగారు పుడుతుంది, ఏంటిది అసలు ఇతను ఎవరో తెలియదు, ఇలా నా మనసునైతే నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఇక రోహన్ గారు కరెంట్ వచ్చింది, వర్షం కూడా ఆగిపోయింది, మీరు బయలుదేరతారా అనేసి అంటుంది పైకి, జస్ట్ ఊరికే తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఇక అలా అనేసరికి మనసులో అయితే తను వెళ్ళకూడదు ప్లీజ్ దేవుడా, ఇంకొంచెం సేపు ఇక్కడే ఉండేటట్లు చూడు అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ పైకి మాత్రం వెళ్తారా వెళ్ళండి అన్నట్లుగా అయితే చెప్తుంది. ఇక రోహన్ అయితే ఇక శిశిర అన్న మాట విని మొహం అయితే మాడిపోతుంది. ఏంటి అప్పుడే వెళ్ళిపోమంటుంది, నాకైతే వెళ్ళాలని లేదే అని చెప్పేసి, నిన్ను చూసిన క్షణమే నాలో తెలియని అలజడి మొదలైంది, వదిలి వెళ్ళమంటే ఎలా, ప్రాణం విలవల్లాడుతుంది, గుండెల్లో గువ్వలాగా దూరి గుండె వేగాన్నే పెంచేశావు, ఇప్పుడేమో వెళ్ళిపో అంటున్నావు, న్యాయమా ప్రియతమా అని చెప్పేసి ఇక తన మనసులోనే కవిత్వం లాగా అయితే చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అలా అనేసరికి ఇక పైకి వెళ్ళండి అని చెప్పేసి అంది, ఉంటాను అంటే ఏమనుకుంటుంది అని చెప్పి మొహమాటంగా సరే వెళ్తానండి అని చెప్పేసి గంభీరంగా పైకి వెళ్తాను అని చెప్పి పైకి లేచి ఎక్స్ప్రెషన్స్ ఏమీ లేకుండా మాడిపోయిన మొహంతో ఇక అంటే ఒకలాగా ఫీల్ అయిపోతున్నట్టు నేను వెళ్ళను వెళ్ళు అంటే ఇక శిశిర అయితే అనుకుంటుంది, నేను వెళ్ళు అంటే వెళ్ళిపోవడమేనా, మరేదో నా మీద ఇష్టం ఉన్నట్టు నేను హగ్ చేసుకోగానే బిల్డప్ ఇచ్చావు అన్నట్టు తన మనసులో ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక బయలుదేరండి, వర్షం కూడా తగ్గుముఖం పట్టింది అనేసి మళ్ళీ అంటుంది. ఇక సరే అన్నట్లు మౌనంగా ఇక తన షర్ట్ సెల్ ఫోన్ అయితే తీసుకుంటాడు. సరే మరి జాగ్రత్త అని చెప్పేసి ఇక మాడిపోయిన మొహంతో డోర్ వరకు అయితే వెళ్తూ ఉంటారు ఇద్దరు, ఒకరినొకరు చూసుకుంటూ. ఇక అలా వెళ్ళిన తర్వాత ఓకే బాయ్ అనేసి అంటాడు. సర్లే అని చెప్పేసి ఇక డోర్ అయితే వేసేసుకుంటుంది శిశిర. ఆ డోర్ వేసి ఇక అక్కడే కూర్చొని ఏడుస్తున్నట్లు, ఏంటి తెలియని ఫీలింగ్, తను వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి, నాతోనే ఉండాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అసలు ఎందుకు వెళ్తున్నాడు, కనీసం నంబర్ కూడా ఇవ్వలేదు, వెళ్ళు అంటే వెళ్ళిపోవడమేనా? కొన్ని గంటల్లోనే తన మీద ఈ ఫీలింగ్ ఏంటి, అసలు తను ఎవరు, ఎలాంటి వాడో కూడా తెలియదు. కానీ మనసేమో తనకి మనసుకు తను బాగా నచ్చాడు, తను కావాలి అనిపిస్తుంది, మనసు కలవరపెడుతుంది అంటూ ఒకలాగా బాధగా ఏడుస్తూ కూర్చుంటూ ఉంటుంది. ఇక్కడ రోహన్ కూడా వెళ్ళు అనేసింది ఏంటి, నంబర్ కూడా ఇవ్వలేదు, నేను నచ్చలేదా ఏంటో, తను వెళ్ళు అంటే నా గుండెలో ఏదో బాధ, గుండె అయితే బరువు ఎక్కిపోయింది, కనీసం ఇంత వర్షంగా ఉంది ఎలా వెళ్తావు, కార్ ట్రబుల్ ఇచ్చిందని కూడా అడగలేదే, అయినా తను ఎందుకు అనాలి, తనెవరో నాకు తెలియదు కదా, అయినా నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, తనెవరో కూడా తెలియదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. కానీ ఇన్నర్ వాయిస్ బయటకు అయితే వచ్చి, ఒరేయ్ తను తెలియదంటావేంట్రా, తను శిశిర్రా, వాళ్ళ ఇంట్లో కాఫీ కూడా తాగావు అప్పుడే తెలియదు అంటున్నావే అనేసి ఇన్నర్ వాయిస్ అయితే మన ఇన్నర్ వేర్ అయితే అంటాడనమాట. ఇంకొకసారి డోర్ కొడితే అనేసి అనుకుంటాడు రోహన్. అది కొట్టు, డోర్ కొట్టు, శిశిర నీ కోసం పరిగెత్తుకుంటా వచ్చి హగ్ చేసుకొని I love you Rohan అనేసి చెప్తుంది. అంతేనా, పగటి కలలు కనకు కన్నా, ఇది నైట్ టైం కదా అనేసి ఇన్నర్ వేర్ అంటే ఇన్నర్ వాయిస్ అయితే అంటాడు అనమాట. ఏ ఏ అలా అనకూడదా, చీప్గా చూస్తుందా నేనే మళ్ళీ వెళ్తే అనేసి అంటే, అరే రోహన్ మరేంట్రా మగాళ్ళ పరువు తీయబాకరా బాబా, నువ్వు తగ్గొద్దు నువ్వు అని చెప్పేసి ఇన్నర్ వాయిస్ అయితే పద ఇంటికి వెళ్ళిపోదాం, వెళ్ళని చెప్పింది కదా ఇంటికి వెళ్దాం పద అని చెప్పేసి లాక్కెళ్తున్నట్లుగా అయితే చెప్తే, ఇక ఇవన్నీ వినిపించకుండా ఏదైతే అది జరగని, నేనైతే శిశిరిని ఒకసారన్నా చూడాల్సిందే అని చెప్పేసి మళ్ళీ గబగబా డోర్ దగ్గరకు వెళ్ళి నాక్ చేస్తాడు. ఇక శిశిర్ అయితే రోహన్ వాయిస్ విని శిశిర్ గారు శిశిర్ గారు అనేసరికి గబగబా డోర్ తీస్తుంది. అక్కడే ఉందిగా తీసేస్తుంది. హ్యాపీగా తన కోసం వచ్చేసాడే అని చెప్పేసి అనుకుని చాలా హ్యాపీగా చూస్తూ ఉంటే నా ఐడి కార్డ్స్ మర్చిపోయాను అని అంటాడు. అవునా, వాటి కోసమేనా అని చెప్పేసి సరే వెళ్ళి తెచ్చుకోండి అనేసి అటు తిరిగి నించొని కళ్ళల్లో నీళ్ళుంటే తుడుచుకుంటూ ఉంటుంది. ఇక రోహన్ కార్డ్స్ అవి తీసుకొని ఓకే మరి అని చెప్పేసి మళ్ళీ వెళ్తూ ఉంటాడు. శిశిర్కి అయితే ఏడుపు ఆగదు, కంట్రోల్ చేసుకొని ఓకే అన్నట్లుగా తల ఊపి అక్కడే ఆగిపోతుంది. ఇక శిశిర్కి బాయ్ చెప్తాడు. అట్లా చెప్పేసరికి రోహన్కి అయితే ఒక ఫోన్ అయితే వస్తుందన్నమాట.
రఘు అయితే చేస్తాడు. ఒరే మామ కార్ రిపేర్ అయిపోయింది చూడరా వెళ్ళి, నేనే వాళ్ళని పంపించాను, వాళ్ళకి లొకేషన్ షేర్ చేశాను, వాళ్ళు వచ్చి నీ కార్ని మంచిగా టైర్ పంచర్ అయింది కదా అది మార్చేశారు, నువ్వు వెళ్ళి చూసుకో అంటే అవునారా అని చెప్పేసి అంటే త్వరగా వచ్చేరా మనం పార్టీ చేసుకుందాం అని అంటే 30 మినిట్స్లో నీ ముందు ఉంటాను రా అని చెప్పేసి ఇక రోహన్ అయితే అంటాడు. ఇక్కడ శిశిర్లో ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది అనమాట. హే శిశి వెళ్ళిపోతున్నాడే రోహన్, వెళ్ళు వెళ్ళి పిలువు, నంబర్ అన్నా అడుగు, మళ్ళీ ఎప్పుడు కలుద్దామని అడుగు, మళ్ళీ తర్వాత కలుస్తారో లేదో ఏమో ఎవరికి తెలుసు, వెళ్ళు అనేసి అంటూ శిశిర్ని అంటూ ఉంటుంది శిశిర్లో ఉన్న ఒక వాయిస్. కానీ శిశిర్ అయితే అలా వెళ్ళిపోతున్న రోహన్ని బాధగా చూస్తూ ఉంటుంది. రోహన్ కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. రిపేర్ చేసిన వాళ్ళకి మనీ అయితే ఇస్తాడు. కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోబోతూ ఉంటాడనమాట. ఒకసారిగా శిశిర్ గుర్తొచ్చి శిశిరిని చూడాలనిపిస్తుంది ఒకసారి మళ్ళీ అని చెప్పేసి కార్ దిగి తన్ని చూడడానికి మళ్ళీ వస్తూ ఉండగా వెనకాలే ఒకసారి తిరిగి చూడంగానే శిశిర్ అయితే పరిగెత్తుకుంటూ అయితే వస్తుంది రోహన్ దగ్గరికి. రోహన్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. శిశిర్ గారు ఏంటి నైట్ టైము వర్షం పడేలాగా బాగా ఇప్పుడే పడుతుంది, ఇలా ఎందుకు వచ్చారు, ఏమైంది, ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చారు అని చెప్పేసి అంటే మీ వాచ్ మర్చిపోయారు అని చెప్పేసి ఇక ఇవ్వడానికైతే వచ్చాను అన్నట్లు రొప్పుకుంటూ తన్నే చూస్తూ కళ్ళన్నీ పెద్దవి చేసుకుని తన్నే చూస్తూ ఉంటే రేపొచ్చి తీసుకునేవాడిని కదా, ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి ఇక రోహన్ అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు వెంటనే చూడాలి కదా నేను మిమ్మల్ని, అలా చూడాలంటే ఇవ్వాలి కదా, రావాలి కదా అన్నట్లు చెప్తుంది వినిపించకుండా. ఏమన్నా చెప్పాలా నాతో అనేసి అంటాడు రోహన్. ఏమో ఈ ఫీలింగ్ ఏంటో తెలియట్లేదు, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు అని చెప్పేసి తెలియదు అనేసి అంటుంది. సరే వర్షం పడేలా ఉంది బాయ్ వెళ్తాను అని చెప్పేసి కళ్ళల్లో నీళ్లతో వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట శిశిర ఏం చెప్పకుండా. ఇక కారు దగ్గర ఉన్న రోహన్, ఓ అమ్మాయి నీకోసమే వచ్చాను రోహన్ అని చెప్పలేవా, నేను నచ్చలేదా అనేసి అంటాడు రోడ్డు మీద నుంచొని జోరు వర్షంలో. ఆ మాటకి శిశిర ప్రాణం లేచి వచ్చినట్లు రోహన్ అని చెప్పేసి పరుగున అయితే వెళ్తుంది. రోహన్ కూడా శిశిర్ కోసం పరిగెత్తుకుంటే వెళ్ళి హగ్ చేసుకుంటారు. ఫస్ట్ టైం నేను చూడంగానే ఫిక్స్ అయిపోయా నా ప్రాణం నువ్వేనని అని చెప్పి లవ్ you CC అని చెప్పేసి అంటూ ఉంటాడు. శిశిర్ కూడా ఏడుస్తూ నువ్వు వెళ్తుంటే ఏదో తెలియని పెయిన్, దీని పేరు ఏం పెట్టాలో నాకు తెలియట్లేదు, ఈ కొద్ది క్షణాల పరిచయానికి ఒక పేరు నేను ఫిక్స్ చేయలేకపోతున్నాను, నా ఫీలింగ్ ఏంటో నాకు తెలియట్లేదు అని చెప్పేసి ఇక శిశిర కూడా అయితే అంటుంది, ఇక వర్షం పడేలా ఉంది, బాగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి కారుకు నేను డ్రాప్ చేస్తాను ఇంటి ముందు అని చెప్పేసి అంటే, పర్లేదు నేను వెళ్తాను అంటుంది. ఇక సెల్ చూసి స్విచ్ ఆఫ్ అయిపోయింది అని చెప్పేసి ఇక పెన్ కోసం కార్ అంతా వెతికితే నా పెన్ కనిపిస్తుంది, నా నంబర్ అనేసి అంటాడు రోహన్. ఇక పెన్ అయితే తీస్తుంది కదా నా నంబర్ అని చెప్పి ఇక శిశిర్ ఏం చేస్తుందంటే రోహన్ చేతి మీద అయితే తన నంబర్ అయితే రాసి వెంటనే కాల్ చేయి ఇంటికి వెళ్ళగానే అని చెప్పేసి నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, కాల్ చేయడం మర్చిపోవద్దు అని అంటే ఇక సరే చేస్తాను వెళ్ళగానే, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి మనల్ని కలిపిన ఈ వర్షం సాక్షిగా I love you శిశిరా అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఈ పెన్నునే పువ్వు అనుకో అని చెప్పేసి ఇదే I love you అని ప్రపోజ్ చేస్తాడు. ఆ పెన్ అయితే ఇస్తాడనమాట. ఇక ఆ పెన్ తీసుకొని శిశిర మీ టూ లవ్ you అని చెప్పేసి ఇక లవ్ you two అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక శిశిర అలా వెళ్తూ ఉంటే చూస్తూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు రోహన్. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ ఏం జరిగిందో ఖచ్చితంగా మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.